హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బుడంకాయ నిల్వ పచ్చడి. బుడంకాయ అంటే ఏంటి అని తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇవి చూడ్డానికి వాటర్ మిలన్ లాగా ఉంటాయి. బుడంకాయ నిల్వ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ బుడంకాయ పచ్చడి తెలుసు అనేది కమెంట్ చేయండి. వివిధ ప్రాంతాలను బట్టి వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది చూడ్డానికి దోసకాయలాగా కూడా ఉంటాయి కాబట్టి బుడం దోసకాయలని, అలాగే బుడమకాయలు అని, ఇంగ్లీష్లో అయితే లెమన్ కీరా లేదా రౌండ్ కీరా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి గుండ్రంగా చిన్నగా ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా గ్రామాల్లో ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువగా లభిస్తాయి. ఇవి పండిన తర్వాత పుల్లగా, పండని కాయలు మాత్రం చేదుగా ఉంటాయి. బుడంకాయలలో నీటి పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే potassium, calcium, vitamin C, vitamin K వంటి పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయి. దీంతో ముఖ్యంగా పప్పు, అలాగే టమాటో బుడంకాయ లేదా పచ్చడి, రోటి పచ్చడిలాగా కూడా చేసుకుంటారు. ఇది ముఖ్యంగా తెలంగాణ వంటకాల్లో ఎక్కువగా ఉపయోగిస్తాం వీటిని. ఈ బుడంకాయ పచ్చడి ఎంత రుచిగా ఉంటుంది అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మనకి ఈ బుడంకాయ మొక్క వచ్చేసి క్రీపర్ ప్లాంట్, అంటే నేలపైన పాకుతుంది కదా, ఆ ప్లాంట్ అన్నమాట. కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది కాయలకి. సో ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాతనే మనము పచ్చడి చేసుకోవాలి. ఈ బుడంకాయలలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని తింటే రక్తంలో చక్కెర స్థాయి పెరగదు. అంతేకాకుండా ఇందులో మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది గ్లూకోజ్, ఇన్సులిన్ జీవక్రియలో నేరుగా పాల్గొనే ఒక ఖనిజం అన్నమాట. అటువంటి పరిస్థితిలో డయాబెటీస్ సమస్య ఉన్నవారు ఎలాంటి అపోహ లేకుండా ఈ కూరగాయలు తినవచ్చు.
సో చూస్తున్నారు కదా, బుడంకాయలని శుభ్రంగా కడిగిన తర్వాత తుడుచుకొని తడి లేకుండా ఇలా కొనలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బుడంకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడే మనకి ఉప్పు కారం సరిగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది.
అయితే మీరు బుడంకాయలని కట్ చేసేటప్పుడు మాత్రం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే ఇందులో చాలా మటుకి చేదులు ఉంటాయి, చూసి కట్ చేసుకోండి. అండ్ చేదు ఉన్నది మాత్రం ఈ పచ్చడి కోసం ఉపయోగించకండి. కొన్ని కాయల్లో మనము ముందుగానే తెలుసుకోవచ్చు చేదు ఎలా ఉంటుంది అంటే, పైన ఇలా గ్రీన్ కలర్లో ఉన్న ప్రతిదీ చెక్ చేసుకోవాలి. అంటే మనకి ఎల్లో కలర్లో ఉన్న వీటిలో ఏ డౌట్ లేకుండా కట్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ చూసి మాత్రమే కట్ చేయండి. నేను కట్ చేసింది చూపించాను కదా, అది చేదుగా ఉంది అందుకని చూపిస్తున్నాను. ఈ పచ్చడిలో ముఖ్యంగా కావాల్సినవి ఏంటి అంటే ఒక స్పూన్ మెంతులు, మెంతులు కొంచెం వేగిన తర్వాత ఎక్కువ మొత్తంలో వేసుకోకండి, ఎందుకంటే పచ్చడి అంతా చేదుగా అయిపోతుంది. కొద్దిగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆవాలు. వీటిని మాత్రం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోండి. అంటే మనం పచ్చడి క్వాంటిటీని బట్టి వీటిని తీసుకుంటాము. అండ్ ఈ రెండు బాగా వేగిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అది 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. కొందరు ఆవాలని డైరెక్ట్గా మిక్సీ పట్టి యాడ్ చేస్తూ ఉంటారు పచ్చళ్ళలో. అలా అయితే ఏంటి అంటే ఆవాలు త్వరగా మెదగవు. ఇలా వేయించుకొని మనం పౌడర్ చేసుకుంటే మాత్రం మెత్తగా మెదిగిపోతాయి కాబట్టి ఇలా వేయించుకుంటున్నాను. ఆవాలు వేయడం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటి అంటే మనకి బుడంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మెత్తపడకుండా ఉంటాయి ఎక్కువ కాలం వరకు. ఇలా వేగిన తర్వాత చల్లారనివ్వండి పూర్తిగా. తర్వాత బుడంకాయ ముక్కల్ని ఈ గ్లాస్ కొలతతో తీసుకున్నాను. 4 గ్లాసుల వరకు అయ్యాయి. వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కారంని అదే గ్లాస్తో హాఫ్ కంటే ఎక్కువగా తీసుకున్నాను. అండ్ మిగిలిన పావు మాత్రం ఉప్పుతో నింపేశాను. ప్రస్తుతానికి మనము ఈ ఉప్పు ఎందుకు అంటే ముక్కలకి ఉప్పు పట్టడానికి, ఒకరోజు మొత్తం మనము మగ్గనివ్వాలి వీటితో కాబట్టి. మనకి ఇందులో ఏది సరిపోకపోయినా నెక్స్ట్ డేకి పోపు చేసే టైంకి యాడ్ చేసుకోవచ్చు చూసి, కాబట్టి నేను ఇంతే తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటి అంటే ఆవపిండి ఉంది కదా, అదే ఇందాక మనము మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి మిక్సీ పట్టుకున్న పౌడర్, ఇది అదే గ్లాస్లో హాఫ్ మటుకి వచ్చింది. సో ఇది కూడా యాడ్ చేశాను అందులో. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలని యాడ్ చేశాను. వీటన్నింటినీ బాగా కలిసే విధంగా, అంటే ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఎందుకంటే మనం పోపుకి కూడా కొద్దిగా యాడ్ చేస్తాం, కానీ చూడడానికి ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఓన్లీ కలర్ఫుల్గా కనిపించడానికి మాత్రమే కాదు, పసుపు తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అది మీ అందరికీ తెలిసిందే కదా. అండ్ ఇప్పుడు అదే గ్లాస్తో, ఇందాక కొలత గ్లాస్ చూసారు కదా, అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. మీరు పల్లి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ యాడ్ చేయండి, అప్పుడే మనకి పచ్చడి బాగా టేస్టీగా ఉంటుంది. మా దగ్గర రెండేవి లేవు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే మాత్రం వేడి చేసి చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిపాక స్మెల్ ఎంత బాగుంది అంటే అప్పుడే తినాలనిపించే అంత టెంప్టింగ్గా అనిపించింది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టి 24 అవర్స్ వరకు పక్కన పెట్టేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే వరకు మనకి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఇలా ఉంటుంది. అండ్ మీరు ఇప్పుడు ఉప్పు తక్కువ ఉన్నా లేదా కారం తక్కువ ఉన్నా లేదా ఆయిల్ తక్కువ ఉన్నా నిరభ్యంతరంగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను నూనెని. ఇంత ఆయిల్ అవసరమా అంటే పచ్చళ్ళకి ఇంత ఆయిల్ వేస్తారు. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మనకి ఎండుమిర్చి ఏంటి అంటే బ్లాక్గా అయిపోయినా అవి మాడిపోయినట్టు కాదు, అండ్ అప్పుడు అవి పర్ఫెక్ట్గా వేగినట్టు. తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి యాడ్ చేశాను. గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే వేయించండి, అప్పుడే మనకి స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి మాడిన టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి గుర్తుంచుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటి అంటే ఇంగువ యాడ్ చేశాను. ఇంగువ తర్వాత పసుపు యాడ్ చేయాలి. ఇంగువ వేయడం వల్ల ఏంటి అంటే పచ్చడి ఫ్లేవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. మనం పచ్చడిలో కొంచెం పసుపు యాడ్ చేసాము, ఇక్కడ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి పోపు మటుకి. సో అంతే, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము కలుపుకున్నా కూడా పచ్చడి నల్లగా అయిపోతుంది త్వరగా, కాబట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇక్కడ ముందు రోజు కొద్దిగా ఉప్పు యాడ్ చేసాం కదా, తక్కువ అనిపించింది కాబట్టి మరుసటి రోజు మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. కారం పర్ఫెక్ట్గానే ఉంది కానీ ఉప్పు కొంచెం తక్కువ ఉంది కాబట్టి యాడ్ చేశాను. అండ్ ఆయిల్ సరిపోద్ది. మీరు ఇక్కడ పచ్చడిని అబ్జర్వ్ చేశారా? ఒకసారి రెడ్గా అండ్ ఒకసారి కలర్ తక్కువగా కనిపిస్తుంది. అండ్ 4K క్వాలిటీలో క్యాప్చర్ చేస్తున్నప్పుడు ఇలా వస్తుంది. సో నేను వేసింది ఎర్ర కారమే. అండ్ కొన్ని టైమ్స్ ఇది తెల్లగా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి రెడ్గా కనిపిస్తుంది. ఈ ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదా, ఈ పోపులో అండ్ బుడంకాయ మిక్స్ ఉంది కదా, అదంతా వేసి పోపు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీలో చాలామందికి. నిజం చెప్పండి, ఇది మనకి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఇలా ప్రిపేర్ చేసుకుంటా. ఇప్పుడు నేను పెట్టిన పచ్చడి 6 మంత్స్ దాకా ఆగదు. అండ్ నేను ఎడిటింగ్ చేసే టైంకే కొద్దిగా మిగిలింది అంతే. నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను, పచ్చడి టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మార్కెట్లో లభించిన లేదా మీ విలేజెస్లో ఉన్నా కూడా తెప్పించి పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఊరిలో వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని మాటల రూపంలోనే మాత్రమే కాకుండా చేతల రూపంలో కూడా చూపిస్తారంటే ఒకరికి పండిన కూరగాయలు ఇంకొకరికి ఇచ్చుకోవడం, ఇలా ఇచ్చిపుచ్చుకోవడం లాంటివి వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని ఇలా కూడా చూపిస్తారు. మాకు ఇలా వచ్చినవే ఈ బుడంకాయలు. నిజం చెప్పండి, మీలో ఎవరికి నేను కుకింగ్ వీడియోస్ నీకంటే బాగా చేస్తాను అని మీకు మనసులో అనిపించలేదా? లేకుంటే గార్డెనింగ్ చేసేవారైతే నేను నీకంటే ఎక్కువ కూరగాయలు పండిస్తాను అని చెప్పి మీకు అనిపించలేదా? సో మీరు అన్డౌటెడ్లీ ఛానల్ క్రియేట్ చేసుకోండి, వీడియోస్ తీసుకోండి అండ్ ఎంకరేజ్ చేయడానికి నేను రెడీగా ఉంటాను.
మీ రెసిపీస్ని అలాగే మీ గార్డెనింగ్ ఐడియాస్ని కూడా మీ వీడియోస్లో షేర్ చేసుకోండి, తప్పకుండా యూజ్ అవుతాయి అందరికీ. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పచ్చడి రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ ప్రాసెస్ నచ్చింది లేదా ఈ వీడియో నచ్చింది అనేది తప్పకుండా మీ లైక్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని ఓన్ చేసుకొని లైక్ చేస్తున్న, షేర్ చేస్తున్న, కమెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి. అండ్ ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే పచ్చళ్ళు ఏవైనా సరే ఏ టైట్ జార్లో స్టోర్ చేసుకోండి, అప్పుడే మనకి ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. సో ఫైనల్గా stay tuned for more cooking videos.